ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
శ్రీ గురుభ్యో నమః. శివరామ దీక్షితుల వారికి, వేదికను అలంకరించినటువంటి అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, వేదికను అలంకరించినటువంటి అచల సార్వభౌములందరూ కూడా నా ద్వాదశ నమస్కారాలు సమర్పించుకుంటూ, వేదిక మీద ఉన్నటువంటి గురువులకి నా ద్వాదశ నమస్కారాలు సమర్పించుకుంటూ, వచ్చినటువంటి శిష్యులందరూ కూడా నా ఆశీస్సులు అందిస్తూ, మరి ఇంతవరకు కూడా అచల సాంప్రదాయం అంటే బోధ క్రమం యొక్క పద్ధతిలో ఏ విధంగా చెప్పుకోవాలి, ఏ విధంగా చెప్పుకుంటే శిష్యుడి యొక్క భ్రాంతి రహితం అవుతుందో చక్కగా ఋషి సార్వభౌములందరూ కూడా ఏకదాటిగా చెప్పడం జరిగింది. మరి ఇంకేం చెప్పాలి అంటే మళ్ళీ అదే చెప్పాలి మనం కూడా, ఇంకోటి చెప్పడానికి ఏం లేదు కాబట్టి. జై జై సద్గురు మహారాజ్కి. రాకడ పోకడ లేకను ఏకస్థితి నుండిన టీ బయలందున్ రాకడ పోకడ కలిగి అనేకముగా తోచు లేని ఎరుక సుశీల, ప్రతిమలో లేని పెరుమాళ్ల లీల, లేక తోచిన ఎరుక లేనే లేదనుచు ఈ కీలు గురువుచే ఎరుకైతే చాలు ఒళ్ళెక్కని గురు సార్వభౌములైనటువంటి భాగవత కృష్ణప్రభు గారు ఈ కందార్థంలో తెలియజేశారు. ఏదైతే పరిపూర్ణమైతే ఉన్నదో ఆ పరిపూర్ణం ఒకప్పుడు పుట్టినటువంటిది కాదు, మరొకప్పుడు లేనటువంటిది కాదు, ఎప్పుడూ సత్యముగా ఉండేటటువంటిది పరిపూర్ణమని, ఇందు లోపల లేకుండా తోచినటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో అదే జగత్తని, అదే పాంచభూతాత్మకమని, ఇందులో పుట్టినటువంటి వారందరూ కూడా తోచబడ్డాడనేటటువంటి సంగతి తెలియక పుట్టినటువంటి భ్రాంతి చేత తిరుగుతున్నారు ఇంతవరకు కూడా మొత్తం మానవ సముదాయం అంతా కూడా. ఏకస్థితి నుండి ఈ బయలు రాకడ పోకడ కలిగి అనేకముగా తోచి లేని ఎరుక సుశీల. ఎరుక ఉన్నదా, పుట్టిందా? కళ పుట్టిందా, తోచిందా అంటే కళ తోచబడిందే కానీ పుట్టినటువంటిది కాదు. నేను దానికి ఉపమానం చెప్తూ ఈ లేనటువంటి ఎరుకలో ప్రతిమలో లేని పెరుమాళ్ళ లీల. మనం ఎవరిని పూజిస్తున్నాం మొట్టమొదట?
గుళ్ళకి గోపురాలకి వెళ్ళి ఇప్పుడు లోకేష్ గారు చెప్పినట్టుగా మన కోరికల చేత పూజించడం, నాకు చదువు కావాలి లేదా బిడ్డలు కావాలి పెళ్లి కావాలని చెప్పి ఒక విగ్రహాన్ని పెట్టుకుని ఆ విగ్రహాన్ని మనం పూజించడం జరుగుతూ వచ్చింది. ప్రతిమలో లేని పెరుమాళ్ళ లీల లేకా తోచనీరుక లేనే లేదనుచు ఈ కీలని చెప్పారు ఆయన. అసలు ఏంటి కీలంటే? గురువుగారి దగ్గర ఆ కీలు తెలుసుకోమన్నారు. అంటే ఎంతవరకు ఏ భ్రాంతి చేత అయితే ఉన్నావో, ద్వైతం ద్వారా ఏదైతే నీకు ఈ శాస్త్రాలు నిబద్ధం చెప్పి శాస్త్రముల చేత మానవుల్ని బంధింపజేసి ఏదైతే నేను తిప్పుతున్నారో అదంత కాదురా అని ఒక్క మాటలో తేల్చి పాడేశారు. దానికి చిన్న కథ కూడా చెప్పారు. ఒక అత్తగారు కోడలును, అత్తగారికి కొత్త కోడలు వచ్చింది. అత్తగారు కొత్త కోడలతో అంటుంది, అమ్మాయి అమ్మాయి నేను మన ఊరు ముత్యాలమ్మ గ్రామ దేవతకి మొక్కు తీర్చుకోవాలి, చీర సారీ పట్టుకుని పానకం వడపప్పు పెడతానని చెప్పి నేను మొక్కుకున్నాను, మా అబ్బాయికి పెళ్ళైతేని బయలుదేరమ్మా అన్నది. అంటే కోడలు అన్నది, అత్తయ్య అత్తయ్య ఎక్కడికి వెళ్ళాలన్నది, గ్రామ దేవత ఆ గుడికి వెళ్ళాలన్నది. ఈ ఫోటో ఎవరిదని అడిగింది, ఇంట్లో ఉన్నటువంటి ఫోటో చూపించి, అది గ్రామ దేవత ఫోటో, అది అమ్మవారే అక్కడ ఉన్నది అన్నది. మరి అక్కడ దాకా వెళ్ళడానికి ఇక్కడే పెట్టేయచ్చు కదా అన్నది. అంటే లేదు లేదు, మన ఆ గ్రామ దేవత ఆలయానికి వెళ్ళాలి, ఆలయంలోనే మనం ఆ మొక్కు తీర్చుకోవాలి, నీకు తెలియదు నువ్వు చిన్నదారు అని చెప్పి మరి అత్తగారుగా ఆవిడ శాసించడం జరిగింది. సరే కొత్తగా వాళ్ళు తిరిగైతే బాగోదని చెప్పి ముస్తాబయ్యింది. చక్కగా ఇవన్నీ పట్టుకుని ఆలయానికి వెళ్ళింది. ఆలయం దగ్గరికి వెళ్ళేసరికి ఆలయం ఎదురుకుండా పెద్ద పెద్ద ఏనుగులు ఉన్నాయి. అక్కడ ఏనుగులు, ఆ ఏనుగులను చూసింది. ఆ ఏనుగులను చూసి అయ్యి బాబా ఏనుగులు ఉన్నాయి నేను రానంది. అంటే వెంటనే అత్తగారు అన్నది, అమ్మాయి అమ్మాయి నువ్వు చిన్నదాను, అవి ఏనుగులు కాదు, అవి కేవలం ప్రతిమలే, దానిలో ఇటుక, కంకరే, ఐరన్, సిమెంటు, ఒక చైతన్యమైనటువంటి శిల్పకారుడు జీవకళ ఉట్టిపడేలాగా తయారు చేశాడు, చక్కగా పెయింట్ రంగులు వేశాడు, అది బొమ్మే గాని చైతన్యం లేనటువంటిది అని చెప్పి చెప్తుంది. కాబట్టి నేను ముట్టుకున్నానని చెప్పి ముట్టుకుని చూపించింది. ఆవిడ కూడా అవునత్తయ్య ఇది చైతన్యం లేదు, ఏనుగులాగే కనబడుతుంది, ఏనుగు కాదు అని చెప్పి ఒప్పుకున్నారు. లోపలికి వెళ్ళేదానికి పెద్ద పులి ఉంది. అప్పుడు కానీ పెద్ద పెద్ద పులి ఉన్నదంట. అది పెద్ద పులి కాదు, అది కూడా బొమ్మే, ఇగో ఈ మెటీరియల్తో తయారైందని చెప్పి రంగులు వేశారని చెప్పి దాన్ని చూపించింది. సరే, ఇంకా లోపలికి వెళ్ళేటప్పటికి గ్రామదేవత విగ్రహం ఉన్నది. ఆ విగ్రహాన్ని చూసి అదిగో దేవత కాబట్టి నువ్వు పట్టుకొచ్చిన పదార్థాలన్నీ అక్కడ పెట్టి నైవేద్యం పెట్టి ఆ మొక్కు తీర్చుకోమని చెప్పి. ఎవరికి పెట్టాలి అత్తయ్య అన్న దేవుడు. ఎవరికి పెట్టాలంటే అదిగో అమ్మవారు కనపడుతుంది కదా అన్నారు. అదేంటి అత్తయ్య మరి ఏనుగుని చూపించి ఏమన్నావు నువ్వు?
మరి బొమ్మనే కదా చెప్పావు, దానిలో చైతన్యం లేదని చెప్పావు కదా, మరి పులిని చూపించి ఏం చెప్పావు, అది కూడా చైతన్యం లేదని చెప్పావు కదా, మరి ఆ శిల్పాచార్యుడే కదా ఈ బొమ్మను కూడా తయారు చేసింది అని ఈ కోడలు చెప్పడం జరిగింది. ఎప్పుడైతే కోడలు చెప్పిందో అది అత్తగారు కొద్దిగా నాటింది. అవును నువ్వు చెప్పింది నిజమే, ఈ ఆలోచన నాకు ఎప్పుడు రాలేదేంటి, సరే వచ్చావు కదా అని చెప్పి అక్కడ ఆ ఇచ్చిన తెచ్చిన పదార్థాలకు పెట్టేసి వెళ్ళి అక్కడ కూర్చుని, అమ్మాయి అమ్మాయి అసలు నీకు ఆలోచన ఎలాగొచ్చింది, అసలు నువ్వు ఏం చదువుకున్నావు అని అడిగింది. అప్పుడు చెప్పింది కోడలు, అత్తయ్య అత్తయ్య మా నాన్నగారు అమ్మవారు కూడా అమ్మ అమ్మగారు కూడా గురుపుత్రుల వారు, శివరామ దీక్షితుల వారి యొక్క సాంప్రదాయంలో ఉన్నారు. మా ఇంటికి గురువులు వచ్చేవారు. ఆ గురువులు నిరంతరం కూడా ఈ ప్రతిమలో ఏమీ లేదని, భగవంతుడు లేడని, భగవంతుడు కాదు దేవుడు లేడని కాదు, దేవుడు అంతటా ఉన్నాడు, ఆ దేవుడి పేరే PARIPURNA పరబ్రహ్మమని, దానికి అనేక రకాల నామాలు రూపాలు క్రియ కల్పించారని, ఈ కల్పితమైనటువంటి ఆ ఈ బ్రహ్మంలోనే ఇది బ్రహ్మం అని చెప్పి తెలియజెప్పారని, దీనికి అనేక కథలు, ఇతిహాసాలు, అలాగే శాస్త్రాలు రచించడం జరిగిందని పెద్దలు చెప్పుకుంటూ విన్నాను అత్తయ్య. కాబట్టి మీకు దీన్ని పూర్ణంగా తెలియాలంటే అచల గురువుల యొక్క పాద సేవ చెయ్యాలి, అలా చేసినట్లయితే నీ భ్రాంతి రహితం అవుతుందని చెప్పి, ఇది భ్రాంతి రహిత స్థితిని కలిగించేటటువంటి బోధ అచల బోధ. తతిమ ఇతిహాసాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులన్నీ కూడా భ్రాంతి సహితమైనటువంటి బోధ. కాబట్టి అటువంటి PARIPURNA బోధకి మనం ఈ జన్మలో ఇదే ఆఖరి జన్మ చేసుకుని ఆ గురు సార్వభౌముల యొక్క పాదపద్మములు సేవ చేసుకుంటూ మరొక మాట చెప్పి నా ఉపన్యాసాన్ని ముగిస్తాను. అసలు సద్గురు మహారాజు యొక్క సేవ చేయమంటారు. ఏ సేవ చేయాలి? నాలుగు శుశ్రూషలు లోలత గావించి వక్ర జనితము. స్థాన శుశ్రూష, అంగ శుశ్రూష, భావ శుశ్రూష, ఆత్మ శుశ్రూష అని నాలుగు శుశ్రూషలు చెప్పారు కదా నాయన. ఎలాగంటే, ఒరే నాయన శుశ్రూష అంటే ఏం కాదురా, నిరంతరము గురువు గారి దగ్గరికి వెళ్ళి బోధన వింటూ ఉండాలి. ఏం వినాలి? ఆ మన లోకేష్ గారు చెప్పారు, గ్రంథాన్ని పట్టుకెళ్ళాలి, గ్రంథం కూడా ఉండాలి. పట్టుకు వెళ్ళి దానిలో ఏదో ఒక ప్రకరణాన్ని గురుదేవ నాకు ఈ యొక్క సమస్యను తీర్చండి అని అడగాలి. అది శిష్యుడికి చేయడం లక్షణం. అదేం చేయటంలా అసలు గురువుగారి దగ్గరికి రావట్లా, ఏదో సభలో వస్తున్నారు, లేదా ఎప్పుడో కనపడినప్పుడు ఏ నెలకో రెండు నెలకో సారి మాట్లాడుతున్నారు. కనీసం కూర్చోవాలంటే వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి. సరైనటువంటి సబ్జెక్ట్ చెప్దామని వెళ్ళిపోవాలంటే గురువు యొక్క అంతరంగంలో నుంచి వచ్చేటటువంటి ఆ భావాలు వినాలంటే ఆయన లోతుకు వెళ్ళేటప్పుడు ఆపకూడదు. వెళ్ళిపోతున్నానంటే వెంటనే ఆయన కరెంటు పోతే మైక్ ఎలాగ ఆగిపోయిందో అలాగే ఆగిపోతుంది. అది నిజమైన శుశ్రూష అని చెప్పి తెలియజేస్తూ జై జై సద్గురు మహారాజ్కి.
మహేశ్వరరావు గారు.
అయ్యా.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా, అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.